అందరికీ నమస్కారం. ముందుగా ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమికి మేము చేసిన నైవేద్యాలను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాం. శ్రీరామనవమి ప్రసాదాలు పానకం, వడపప్పు, చలిమిడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ప్రసాదాలతో పాటు పండుగ స్పెషల్గా శనగపప్పు సగ్గుబియ్యంతో చేసిన పాయసం మరియు దద్దోజనం ఎలా చేసుకోవాలో చాలా సులువుగా వీడియో చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ పోస్ట్ చేశాము. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒక్కసారి చూడగలరు ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. శ్రీరామనవమి స్పెషల్ నైవేద్యం బెల్లం పానకం. ఒక గిన్నె తీసుకొని ఇందులో 4 టేబుల్ స్పూన్ల తురిమిన బెల్లం వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక పెద్ద గ్లాస్ లేదా 200 ml నీళ్లు పోసుకొని బెల్లాన్ని నానబెట్టుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత బెల్లం నీటిని ఇలా గ్లాస్లో లేదా గిన్నెలోకి వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 10 మిరియాలు, 2 లేదా 3 యాలకులు, చిన్న సొంటి కొమ్ము తీసుకొని రోలులో వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న ఈ పొడిని వడగట్టుకున్న బెల్లం నీటిలో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు కంటే తక్కువగా సైంధవ లవణం లేదా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే కావాలంటే ఇందులోకి చాలా తక్కువగా పచ్చకర్పూరం కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని తులసి ఆకులను ఉంచి నైవేద్యంగా సమర్పించాలి. బెల్లం పానకం నైవేద్యం రెడీ అండి. శ్రీరామనవమి స్పెషల్ నైవేద్యం వడపప్పు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చిన్న కప్పు పెసరపప్పు తీసుకొని గిన్నెలో వేసుకొని ఇందులో నీళ్లు పోసి 2 సార్లు శుభ్రంగా కడగాలి. పెసరపప్పును శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసుకొని అరగంట లేదా గంట సేపు వీటిని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత నీటిని వడగట్టుకొని పెసరపప్పును గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులో చిన్న బెల్లం ముక్క, తులసి ఆకులను ఉంచి నైవేద్యంగా సమర్పించాలి. వడపప్పు నైవేద్యం రెడీ అండి. శ్రీరామనవమి స్పెషల్ నైవేద్యం పచ్చి చలిమిడి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని గిన్నెలో వేసుకొని ఇందులో నీళ్లు పోసి 2 సార్లు శుభ్రంగా కడగాలి. బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. 6 గంటల తర్వాత మరొక్కసారి శుభ్రంగా కడిగి వడగట్టే గరిటెను తీసుకొని గిన్నెపై పెట్టి నీళ్లు లేకుండా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఈ బియ్యాన్ని పొడి వస్త్రంపై 15 నుండి 30 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఆరిన బియ్యాన్ని ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న బియ్యం పిండిని ఇలా ఒక ప్లేట్లోకి జల్లించుకోవాలి.
ఇలా పిండిని జల్లించుకున్న తర్వాత ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. ఇందులో పావు కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. తర్వాత 4 స్పూన్ల నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేతితో కలుపుకోవాలి. ఒకవేళ మీరు షాప్లో దొరికే బియ్యం పిండి తీసుకున్నట్లయితే కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇలా ముద్దలా చేసుకొని గిన్నెలో పెట్టుకోవాలి. చలిమిడి పైన తులసి ఆకులను ఉంచి నైవేద్యంగా సమర్పించాలి. చలిమిడి నైవేద్యం రెడీ అండి. మనం చేసిన చలిమిడి, పానకం, వడపప్పును నైవేద్యంగా సమర్పించి తర్వాత ఇంట్లో అందరికీ ప్రసాదంగా ఇవ్వాలి. మరొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.